నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ అన్నోజిగూడ ఎస్టీ కమ్యూనిటీ హాల్లో అభినవ్ I care doctor Nari foundation శ్రీలక్ష్మి డెంటల్ వారి సౌజన్యంతో ఉచిత వైద్య చికిత్స కార్యక్రమం ఏ కళ్యాణ్ నాయక్ ఆధ్వర్యంలో ఉచిత వైద్య చికిత్స శిబిరాన్ని నిర్వహించినారు. ఈ యొక్క శిబిరంలో ఫ్రీ కన్సల్టేషన్ రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారికి ఒక నెల రోజుల పాటు కార్డు వాల్యూ ఇవ్వబడుతుందని, డిస్కౌంట్లో ఆప్టికల్స్, కాంటాక్ట్ లెన్స్ మా యొక్క క్యాంపులో చెకప్ చేసుకున్న వారికి dental check, blood camp, free sugar test, free health checkup మొదలగు వాటికి సంబంధించిన వ్యాధుల వారు డాక్టర్లను సంప్రదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో doctor Venugopalarao, doctor Kiran Kumar, doctor Keerthana Yadav, Vaibhav eye care manager Sandhya తదితరులు పాల్గొని క్యాంపు నిర్వహించారు. క్యాంపులో దాదాపు నూట యాభై మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారని నిర్వాహకులు తెలియపరిచినారు. R T I nine news, Ghatkesar, Keesara bureau reporter Talka Ramulu.
చేయించుకుంటా ఇవన్నీ ఏమన్నా తహసీల్ ఆఫీస్ ఆర్డర్సు, గ్రామ పంచాయతీ ఆర్డర్సు, ప్రజావాణిలో వెళ్తే దాంట్లో వచ్చిన స్పందన, డిపిఓ గారు చెప్పిన ఆర్డర్సు, ప్రతిదీ ప్రతిదీ మన యొక్క ఈ ఫైల్లో అన్ని సేకరించి పెట్టిన. ఏ ప్లాట్ హోల్డర్ కావాలన్నా తీసుకో, వెళ్ళి ఎక్కడ్రా బాబు నాది డిస్ప్యూట్ ఉన్నది, ఎక్కడున్నది, ఈ ఫైల్ చదువు, ఇవ్వండి. లేదు సార్ మీరు వెళ్తున్నారు కదా, మేము వెళ్తాం, మేము వెళ్ళే పనిలో మేము వెళ్తాం, మీరు మీరు చేసుకోండి. దయచేసి వినండి, ఈ రోజులలో సిటీలో, సిటీ పరిసర ప్రాంతాలలో ఒక రెండు వందల గజాల స్థలం కావాలంటే మినిమం కోటి రూపాయలు కావాలి.
సిటీ మధ్యలో ఉన్నాం మనం. ఒక ప్లాట్ రెండు వందల గజాలు, పక్కకు యాభై వేలు. శివారెడ్డి ఇంటి ముందట యాభై వేల గజం. ఇక్కడికి పోతే ఐదు వేలకి ఇస్తావా, మూడు వేలకి ఇస్తావా, నాలుగు వేలకి ఇస్తావా? ఒక డిస్ప్యూట్ని బూచిగా చూపెట్టి వ్యాపారం నడుస్తుంది. ఆ వ్యాపారం చేపించేది కూడా సదరు వెంకటేషే. ఐదు వేలకు పదివేలకు తీసుకొని వాడే కొనుక్కుంటాడు. దానికి నిదర్శనంగా double eight two three of two thousand సెవెన్లో అతను కూడా డాక్యుమెంట్ కొన్నాడు. అన్ని సర్వే నంబర్లకు తీసుకొని రెండు వందల ముప్పై ఏడు ప్లాట్లను ఇందులో కొన్నాడు వాడు. రెండు వందల ముప్పై ఏడు ప్లాట్లను కొన్నాడు. రెండు వేల ఎనభై మూడు ప్లాట్లలో రెండు వంద రెండు వందల అరవై రెండు వందల డెబ్బై ఎన్నో ప్లాట్లను కొన్నాడు. ఆ ప్లాట్లకు సంబంధించిన డాక్యుమెంట్లు కూడా నా ఆఫీసులో ఉన్నాయి. అసలు లేఅవుటే లేదన్నప్పుడు, అది వ్యవసాయ భూమి అన్నప్పుడు నువ్వెట్లా కొంటావు ప్లాట్లు? వాని దురదృష్టం మన అదృష్టం. నా వెనుక కూడా వాడు ప్లాట్ కొన్నాడు. నా సర్వే నెంబర్ వాని సర్వే నెంబర్ ఒకటే. అది చూసి జడ్జి గారు నవ్వన్నారు, నువ్వు కూడా కొన్నావు కదా అంటే, లేదు సార్ నేను కొన్నది వేరు, ఇది చూపెట్టి చూసుకో, మార్క్ అయింది డాక్యుమెంట్ నెంబర్ థర్టీ త్రీ. అరే నువ్వు అడ్మిట్ అవుతున్నావు, Harsha construction representatives so and so A Venkatesh and Vijay Bhaskar some person ఇంకొకడు ఉన్నారు, ఆ ఎంఏ రాజు.